నమస్తే and welcome to Hit T V. Triple R సినిమాతో గ్లోబల్ స్టార్ గా మారిపోయిన mega power star Ram Charan Tej ఇక త్వరలోనే గేమ్ చేంజర్ సినిమాతో ఆడియన్స్ ముందుకు రాబోతున్నాడు. ఆ తర్వాత బుచ్చిబాబుతో rc sixteen project చేయబోతున్నాడు. దీంతో Special Training తీసుకోబోతున్నట్లుగా కూడా తెలుస్తోంది. Mega power star Ram Charan రెండు నెలల Special Training తీసుకోబోతున్నట్లుగా తెలుస్తోంది. మరి చరణ్ ట్రైనింగ్ దేనికి అంటే నెక్స్ట్ ప్రాజెక్ట్ కోసమని అంటున్నారు. ప్రస్తుతం శంకర్ దర్శకత్వంలో గేమ్ చేంజర్ సినిమా చేస్తున్నాడు Ram Charan. ఈ సినిమాలో తండ్రి కొడుకులుగా డ్యూయల్ రోల్ చేస్తున్నాడు. ఇక ఈ సినిమా తర్వాత బుచ్చిబాబు డైరెక్షన్ లో పదహారవ సినిమా చేయబోతున్నాడు. స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ లో ఈ సినిమా రూపొందనుంది. ఇందులో చరణ్ కబడ్డీ ప్లేయర్ గా కనిపించనున్నట్లుగా టాక్ ఉంది. కబడ్డీ కాకపోయినా rc sixteen మాత్రం పక్కా స్పోర్ట్స్ డ్రామా అని తెలుస్తోంది. మరి క్రీడాకారుడి పాత్రలో కనిపించడం అంటే చరణ్ కాస్త గట్టిగా కసరత్తులు చేయాల్సిందే. ఇందుకోసం Ram Charan కండలు పెంచబోతున్నాడట. ఈ మేక్ ఓవర్ కోసం ఆస్ట్రేలియాకి వెళ్లనున్నట్లు సమాచారం. అక్కడ దాదాపు రెండు నెలలు Special Training తీసుకుంటాడని తెలుస్తోంది. అందుకే ఈ సినిమా షూటింగ్ ను ఆగస్టులో స్టార్ట్ చేయనున్నారని అంటున్నారు. ఇప్పటికే గేమ్ చేంజర్ షూటింగ్ చివరి దశకు చేరుకుంది. ఈ షూటింగ్ అయిపోయిన వెంటనే చరణ్ ఆస్ట్రేలియా ప్రయాణం అవుతారని తెలిసింది. ఇక ఇప్పటికే బుచ్చిబాబు ప్రీ ప్రొడక్షన్ వర్క్ తో బిజీగా ఉన్నాడు. చరణ్ మేక్ ఓవర్ కంప్లీట్ అవ్వగానే రెగ్యులర్ షూటింగ్ స్టార్ట్ చేయబోతున్నారు. చరణ్ డేట్స్ కూడా ఇచ్చేసినట్లుగా కూడా సమాచారం. ఇక ఈ చిత్రంలో జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తూ ఉండగా ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ అందిస్తున్నారు. మరి rc sixteen ఎలా ఉంటుందో చూడాలి. దీనిపై మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.